Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం, ఓకేనా? సో ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, సపరేషన్లో ఉన్నారో, అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. సో ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఈ వీడియో ఎప్పుడైనా వాచ్ చేయొచ్చు. సో ఈ వీడియో వాచ్ చేసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం, ఓకేనా? ఎస్పెషల్లీ నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకైతే అసలు ఈ పర్సన్ థింకింగ్ ప్రాసెస్ ఎలా ఉంది అనేది తెలుసుకుందాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసినేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెసినేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు. సో ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకుని కాంటాక్ట్ అవ్వండి, okay? And personal readings are paid readings అని గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో welcome to the channel అండి. And thank you so much for watching. And all subscribers అందరికీ కూడా thanks lot అండి మీ సపోర్ట్కి. ఎవరైతే లైక్, షేర్, కమెంట్స్ చేస్తున్నారో thanks lot అందరికీ పేరు పేరున. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. సో చూసేద్దాం మరి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో. సో మీరు ఎవరి గురించి అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేను ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి. Universe, please clarify what are the current energies of my collective. What are the current energies? What are the current energies of my collective? What are the current energies? Please clarify, universe. Okay, current energies, intentions and next action. Overall energies, Queen of Cups. మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. మీ గురించి చాలా చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఎమోషనల్గా మీతో కనెక్ట్ అవుతున్నారు. మీరంటే చాలా చాలా ప్రేమ ఉంది. ఓ ఓకే. సో కరెంట్ ఎనర్జీస్ వచ్చి చాలా పెయిన్ఫుల్గా ఉన్నారండి మీ పర్సన్. చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. మీ మధ్య సపరేషన్ ఉండడం వల్ల ఈ పర్సన్కి చాలా చాలా బాధ ఇస్తుంది అనమాట. చాలా బ్యాక్ స్టాబింగ్ ఫీల్ అవుతున్నారు, చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు. అందుకే ఈ పర్సన్ హ్యాపీగా లేరు. Okay, let's clarify. Please clarify why Ten of Swords here, why Ten of Swords, why Ten of Swords, Nine of Pentacles, Nine of Wands, the Fool. Okay, and Ace of Swords. Okay, so ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం అండి. చాలా చాలా మిమ్మల్ని చూసి అడ్మైర్ అవుతున్నారు. మీరంటే చాలా చాలా అడ్మైర్ చేస్తున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్కి మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ఈ సిచ్యువేషన్ని, రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలని ఉంది, మీతో హార్డ్ వర్క్ చేయాలని ఉంది. ఒక చిన్న హోప్ ఉంది ఈ పర్సన్కి ఎక్కడో. అందుకే రిస్క్ అయినా పర్లేదు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేద్దాము, ఒక క్లారిటీ తెచ్చుకొని మీ దగ్గరికి వద్దాము అని పర్సన్ ఫీల్ అవుతున్నారు. బట్ ఇప్పుడున్న నో సెపరేషన్ కోసం ఈ పర్సన్ చాలా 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 బాధపడుతున్నారు. సి, ఈ పర్సన్ ఎంత పెయిన్కి ఫీల్ అవుతున్నారో చూడండి సపరేషన్ ఉండడం వల్ల. సో ఈ పర్సన్ చాలా చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. He or she is not happy. Okay, అది తనకి చాలా పెయిన్ఫుల్ ఇస్తుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీతో ఒక స్టెబిలిటీ కోసం ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ అయితే చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. సో మీరు అనుకోవచ్చు నో కాంటాక్ట్లో ఈ పర్సన్ హ్యాపీగా ఉన్నారనో లేకపోతే మిమ్మల్ని మర్చిపోయారనో, బట్ నో, ఈ పర్సన్ చాలా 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 బాధపడుతున్నారు. So this is his or her current energy. ఓకేనా? కరెంట్ ఫీలింగ్స్ అయితే చాలా బాధపడుతున్నారు మీరు ఈ వీడియో చూసే టైంకి. అండ్ నెక్స్ట్ సారీ ఇంటెన్షన్స్ వచ్చేసి the lovers. చాలా చాలా ఇష్టం మీరంటే, చాలా అట్రాక్టెడ్ ఉన్నారు, చాలా కైండ్ ఆఫ్ 24/7 మీ గురించి ఆలోచిస్తూ మీ గురించే థింక్ చేస్తూ ఉంటున్నారు. తన ఇంటెన్షన్స్ అయితే మీ మీద చాలా చాలా ప్రేమ ఉంది. But let's clarify. Seven of Swords, Ten of Cups, Judgment and Six of Pentacles. Okay, so ఇక్కడ ఇంటెన్షన్స్ వచ్చేసి మీ పర్సన్కి మీరు అంటే చాలా ప్రేమ ఉంది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. బట్ ఎక్కడో ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి ఇద్దరికి కూడా. ఈ పర్సన్కి కూడా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. అంటే తను వస్తే మీరు ఏమైనా తనని రిజెక్ట్ చేస్తారన్న భయము, లేకపోతే యాక్సెప్ట్ చెయ్యరేమో అన్న ఇదితోటి ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారనమాట. ట్రస్ట్ ఇష్యూ అయితే ఖచ్చితంగా ఈ పర్సన్కి ఉంది. బట్ ఇంటెన్షన్స్ అయితే ఖచ్చితంగా చాలా చాలా ఇష్టం ఉంది, చాలా అట్రాక్టెడ్ ఉన్నారు మీతో ఎమోషనల్లీ అండ్ ఫిజికల్లీ. అందుకే ఒక డెసిషన్ తీసుకోవాలని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు ఈ పర్సన్. సో మీరంటే చాలా చాలా అట్రాక్టెడ్గా ఈ పర్సన్ ఉన్నారు. Intentions are very positive. Okay, so balance ఎలా అయినా తీసుకురావాలి ఈ పర్సన్ అనుకుంటున్నారు. చాలా మంది అయితే చాలా డిప్రెషన్గా ఫీల్ అవుతున్నారు, రాత్రులు నిద్ర కూడా పట్టకుండా మీకోసం ఆలోచిస్తున్నారు. ఓకే, సో నెక్స్ట్ యాక్షన్స్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్. మరి ఎందుకు ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ చూద్దాము. Universe, please clarify what is Eight of Swords here. What is Eight of Swords? Please clarify.
Strength, Page of Cups, Queen of Wands, Five of Pentacles. Okay, ఎందుకు అంటే ఈ పర్సన్ యాక్షన్ తీసుకోరు. నెక్స్ట్ యాక్షన్స్ వచ్చేసి చాలా నెగిటివ్గా వచ్చాయి. యాక్షన్ తీసుకోవడం చాలా కష్టం. ఎందుకు అంటే ఈ పర్సన్కి అంత ధైర్యం లేదు. ఫస్ట్ థింగ్, మీ దగ్గరకు వచ్చి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసి లేకపోతే కమ్యూనికేట్ చేసే అంత ధైర్యం అయితే ఈ పర్సన్కి ఖచ్చితంగా లేదు. బట్ తనకు ఒక అపాలజీ చెప్పాలి, మీతో ఒక సారీ చెప్పాలి, మీతో ఒక కమ్యూనికేట్ చేయాలి అని ఉంది, లాంగ్ టర్మ్ సక్సెస్ చేయాలని ఉంది. బట్ ఎందుకు ఈ పర్సన్ యాక్షన్ తీసుకోరంటే ఆల్రెడీ ఈ రిలేషన్షిప్ స్పాయిల్ అయింది, ఆల్రెడీ ఒక సపరేషన్ వచ్చేసింది, ఆల్రెడీ ఒక కైండ్ ఆఫ్ మిస్అండర్స్టాండింగ్, మిస్కమ్యూనికేషన్స్ ఈ రిలేషన్షిప్లో వచ్చేసాయి. సో ఇప్పుడు నేను వెళ్ళి ఈ పర్సన్తో కమ్యూనికేట్ చేసిన, యాక్షన్ తీసుకున్నా ఇది వర్కౌట్ అవ్వదేమో అని ఈ పర్సన్ భయపడుతున్నారు. అందుకనే ఈ పర్సన్ కట్టి పడేసినట్టుగా, రెస్ట్రిక్టెడ్గా, ఇంకా ఈ రిలేషన్షిప్కి గ్రోత్ లేదు అనే ఒక జోన్లో థింక్ చేస్తున్నారు అనమాట. అందుకనే ఈ పర్సన్ చాలా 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 నెగిటివ్గా ఉంటారు. సో నెక్స్ట్ యాక్షన్ అయితే ఖచ్చితంగా ఈ పర్సన్ తీసుకోరు. సో ఓవరాల్గా అయితే ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం అండి, చాలా ప్రేమ ఉంది. ఎంత మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ పర్సన్ మీ గురించి 24/7 ఆలోచిస్తున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, because చాలా ప్రేమ ఉంది మీరంటే. ఓకేనా? సో ఇది వచ్చేసి తన ఓవరాల్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. సో మనం కైండ్ ఆఫ్ రాసుల పేర్లు చెప్తాను నేను. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నాకు ఎక్కువ ఎయిర్ సైన్ కనిపిస్తుంది. ఎయిర్ సైన్ వచ్చేసి జెమినై, లిబ్రా అండ్ అక్వేరియస్, మిథున రాశి, తులారాశి అండ్ కుంభరాశి. అండ్ ఎర్త్ సైన్ కనిపిస్తుంది. ఎర్త్ సైన్ వచ్చేసి టారస్, వర్గో అండ్ క్యాప్రికాన్, వృషభ రాశి, కన్య రాశి అండ్ మకర రాశి. అండ్ అది కాకుండా వాటర్ సైన్ కూడా కనిపిస్తుంది. వాటర్ సైన్ వచ్చేసి క్యాన్సర్, స్కార్పియో, పైసిస్, కర్కాటక రాశి, వృశ్చిక రాశి అండ్ మీన రాశి. అండ్ సింహ రాశి అంటే ఫైర్ సైన్ వాళ్ళు కొంచెం తక్కువగానే ఉన్నారు. బట్ స్టిల్ నేను చెప్తాను ఫైర్ సైన్స్ కూడా. మేష రాశి, ఏరీస్, లియో, సాజిటేరియస్, మేషరాశి, సింహరాశి అండ్ ధనుసు రాశి. వాళ్ళైతే చాలా తక్కువ ఉన్నారు, అంటే తక్కువ ఏం కాదు, మోడరేట్గా ఉన్నారు అనమాట. సో ఈ రాశుల్లో ఆల్మోస్ట్ అన్ని రాశులు కవర్ అయ్యాయి మనకి. సో మీ పర్సన్ రాశి కానీ మీ రాశి కానీ ఏదైనా అయి ఉండొచ్చు. మోస్ట్లీ మీ పర్సన్ రాశి వీటిలో ఏదైనా కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? సో వచ్చేసి రాశుల గురించి. సో ఓవరాల్ అయితే మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. బట్ స్టిల్ ఈ పర్సన్ కొంచెం ఓవర్ థింక్ చేస్తున్నారు, రిస్ట్రిక్టెడ్ ఫీల్ అవుతున్నారు అనమాట. బట్ నో కాంటాక్ట్లో ఉన్నా కూడా మీ గురించి పాజిటివ్గా ఈ పర్సన్ ఖచ్చితంగా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. ఓకే, సో ఏంజల్ గైడెన్స్ చూద్దాం. Please give the guidance my collective in this situation or person. Trust. You have to trust the process, remain positive, reconsider and improving health. ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ట్రస్ట్ చేయండి, యూనివర్స్ని ట్రస్ట్ చేయండి, బిలీవ్ చేయండి, మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేసుకోండి. యూనివర్స్ ప్రాసెస్ స్లోగా ఉన్నా కూడా మీకు బెటర్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. పాజిటివ్గా ఉండండి, రీకన్సిడర్ చేయండి. ఏ సిచ్యువేషన్లో అయినా ఏదైనా all of the sudden action తీసుకోవడం కన్నా, ఆల్ ఆఫ్ the sudden ఒక డెసిషన్ తీసుకోవడం కన్నా కూడా జస్ట్ రీకన్సిడర్, ఒకటికి రెండు సార్లు ఆలోచించి స్టెప్ తీసుకోండి. పాజిటివ్గా ఉండండి, ఎస్పెషల్లీ ట్రస్ట్ చేయండి యూనివర్స్ ప్రాసెస్ని. ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. అండ్ ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ కూడా మీకు క్లియర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఓకేనా? సో అదనమాట ఓవరాల్ ఈరోజు మన reading and angel guidance for you. So I hope ఈ రీడింగ్ మీకు రెసినేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెసినేట్ అయింది అని చెప్పి. అండ్ మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.